వెంటనే పీఆర్సీ కమిషన్ వేయాలని ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. గత పీఆర్సీ బకాయిలతో పాటు డీఏలు, ఇతర బకాయిలు వెంటనే చెల్లించాలని, మధ్యంతర భృతి మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఏ ఉద్యోగికి ప్రభుత్వం ఎంత బకాయి ఉందో స్పష్టంగా తెలియజేయాలన్నారు. అన్ని సంఘాల నేతలు సీఎస్, అధికారులకు తమ సమస్యలను వివరించారు.
సచివాలయంలో సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని శాశ్వత సంఘాలతో జరిగిన సమావేశంలో ఆయా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు, పద్నాలుగు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నేతలు పాల్గొన్నారు. గతంలో ఉన్న రెండు వందల ముప్పై సమస్యల్లో నూట పదిహేను పరిష్కారం అయ్యాయని సీఎస్ విజయానంద్ వివరించారు. ఉద్యోగుల సమస్యలన్నీ తెలుసుకుని నివేదిక ఇస్తే వాటిపై గురువారం జరిగే కేబినెట్లో చర్చిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారని వివరించారు. పీఆర్సీ కమిషన్ నియామకం, డీఏలు, ఇతర బకాయిలకు చెందిన అంశాలన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లి తగిన నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ఉద్యోగులకు ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు విద్యాసాగర్ కోరారు. పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలలో ప్రస్తుతానికి కనీసం ఒకటి ఇవ్వాలన్నారు. ఉద్యోగులకు ఇన్సూరెన్స్ వర్తింపజేసి రియంబర్స్మెంట్ ఇవ్వాలన్నారు. రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ వంటివి తక్షణమే విడుదల చేయాలని, ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు ఇవ్వాలని కోరారు.
ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన పీఆర్సీ కమిటీ ఏదైతే మరి ఇరవై ఐదు నెలలైనా కూడా కమిటీని అపాయింట్ చేయని పరిస్థితిని, అలాగే ఇప్పుడు మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి, నాలుగవ డిఏ కూడా పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది. మరి డిఏలో ఒక డిఏని మంజూరు చేయాలని చెప్పి చెప్పడం, ఏదైతే హెల్త్ కార్డుల మీద మేము ప్రస్తావించామో మెడికల్ బిల్ స్క్రూటినీ చేయాలని, ఇన్సూరెన్స్ దానికి ఇవ్వాలని, దానికి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ పాజిటివ్ గా స్పందించిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఏదైతే విషయాల్ని ఉత్తర్వుల ద్వారా ఇచ్చిందో కనీసం వాటిని అమలు చేయాలన్న విషయాన్ని అన్ని విషయాల ద్వారా మేము చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కమిటీ దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది.
ప్రతి ఉద్యోగికి ఎంత బాకీ ఉందో జూలై ముప్పై ఒకటో తారీఖు నాటికి, ఆగస్టు ఒకటో తారీఖు నాటికి ముందు లెక్క వేసి వాడి సర్వీస్ రిజిస్టర్లో ఎంటర్ చేయండి. నాకు ఎంత బాకీ ఉందో నాకు తెలియాలి కదా. ముందు ఆ బాకీ తెలిస్తే తర్వాత అది ఎలా లిక్విడేట్ చేయాలనే దానికి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయనే దాని మీద ఒక వర్కింగ్ గ్రూప్ని కాన్స్టిట్యూట్ చేస్తే మేము కూడా ప్రభుత్వం యొక్క ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకుని మా ఆలోచనల్ని మీతో పంచుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
రిటైర్ అయిన అధికారులు, ఉద్యోగులను అదే పోస్టులో రీఅపాయింట్మెంట్ చేస్తున్నారని, అందువల్ల ఆయా విభాగాల ఉద్యోగులు పదోన్నతులు కోల్పోవాల్సి వస్తుందని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. వీటిపై సమీక్ష చేయాలని కోరారు.
ఒక్కొక్క ఉద్యోగికి ఎంత అప్పు ఉంది మా పే స్లిప్లో ఇవ్వాలి అని రిటర్న్గా వ్రాతపూర్వకంగా గౌరవ సిఎస్ గారికి లేఖనిచ్చాం ఏపీజేఏసీ అమరావతి పక్షాన. ప్రతి పెన్షనర్కి, ప్రతి ఉద్యోగికి ట్రెజరీ వాళ్ళు ఆమోదించగానే మా పే స్లిప్లో పడిపోవాలి ఆ నెల. మాకు తక్షణమే ఆ యొక్క పీఆర్సీ కమిషనర్ నియమించాలి, ఐఆర్ని డిక్లేర్ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళమని చెప్పి కోరటం జరిగింది. తప్పకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా పెన్షనర్లు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమం కోసం ఏపీజేఏసీ అమరావతి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటుంది. ఎప్పుడైనా ఎలాంటి ఉద్యమాలకైనా ఏపీజేఏసీ అమరావతి సిద్ధంగానే ఉంటుంది.